నమస్కారం, నమో నారసింహ. ప్రస్తుతం నేను భద్రాచలం వచ్చానండి. ఈ వాతావరణం చూస్తేనే మీకు అర్థమైపోవాలి గో గోవింద కల్పవృక్ష నారసింహ స్వామి వారి ఆశ్రమంలో ఉన్నానని చెప్పి. అయితే ఆశ్రమంలో నిరంతరం ఏదో ఒక విశేషం ఉండనే ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఇంకా ప్రత్యేకమని చెప్పుకోవాలి. ఆగస్టు పదిహేనవ తారీఖున ఎంతో విశేషమైనటువంటి అష్టలక్ష్మి హోమాన్ని నిర్వహిస్తున్నారు. లక్ష్మి ఎవరికి వద్దు చెప్పండి, అమ్మ అందరి దగ్గర ఉండాలని మనం కోరుకుంటాం. మరీ ముఖ్యంగా మనకి అష్ట ఐశ్వర్యాలు కావాలంట. అంటే లక్ష్మి అనగానే కేవలం సంపదనే చూస్తాం, అలా కాదట. అమ్మవారు అన్ని ఇస్తుంది, అన్ని అనుగ్రహిస్తుంది అని అంటారు. మరి అమ్మ అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి? పూజలు చేస్తాం అక్కడి వరకు ఓకే, కానీ హోమం చేయడం అనేది ఇంకా విశేషం అని అంటారు. అలాంటివి మన ఇళ్లలో జరుపుకోవడం కష్టమే, విశేషమైనటువంటి స్థలాల్లో చేస్తే ఇంకా అనుగ్రహం ఎక్కువ ఉంటుంది అంటారు. అలాంటిది ఆశ్రమంలో పదిహేనవ తారీఖున అష్టలక్ష్మి హోమం ఉందని తెలిసిందండి. నాకు మీ అందరికి కూడా వివరాలు తెలియచేయాలనిపించింది, అందుకే ఆశ్రమానికి వచ్చాను. హోమం వివరాలు తెలుసుకుందాం. అలాగే తర్వాత రోజు కూడా ఇంకా కార్యక్రమాలు ఉన్నాయంటున్నారు. అవన్నీ వివరాలు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
అష్టలక్ష్మి హోమం అని విన్నాను, ఆగస్టు పదిహేనవ తారీఖు. విశేషం ఏంటి, ఎందుకు ఆ రోజున ఏర్పాటు చేశారు?
అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగవ శుక్రవారం అమ్మ. శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారం ఇది.
కరెక్ట్,
అంటే సాధారణంగా శ్రావణ మాసం అనగానే మనందరం కూడా అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు ధనిక పేద అనేటువంటి వ్యత్యాసాలు లేకోకుండా విశేషంగా స్త్రీమూర్తులందరూ కూడా అత్యంత వైభవంగా ఆరాధన చేసుకుంటారు మహాలక్ష్మి అమ్మవారు.
చేసుకుంటారు. అవునండి,
అది వరలక్ష్మి వ్రతం కావచ్చు, ఆ కుంకుమార్చనలు కావచ్చు, వాయినాలు ఇవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా శ్రావణ మాసంలో చాలా వైభవంగా చేస్తారు.
అవునండి,
అంటే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీ ఆరాధన అనేటువంటిది శ్రావణ మాసంలో అద్భుతంగా జరుగుతుంది.
ఉంటుంది. అవును,
ఫస్ట్ సాధారణంగా మనకు వరలక్ష్మి వ్రతం అనగానే మనకు వచ్చేటువంటి కథలలో చారుమతి దేవి అందులో ఉండేటువంటి మొట్టమొదటిగా ఈ యొక్క వ్రతాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా చేసినటువంటి ఆమె.
ఆచరించారు.
ఆమె ఎలా చేసింది వ్రతం సాధారణంగా అంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆమె చేసినటువంటి విధానం, అమ్మవారు ఆమెకు స్వప్నంలో చెప్పి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించమని చెప్తే ఆమె యొక్క గుణం ఎంత గొప్పదయా అంటే, అందుకే ఆమె అంత అంటే అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలో ఈనాటికి కూడా మనం ఆమెని స్మరించుకుంటున్నామంటే ఎంత పుణ్యాత్మురాలై ఉండాలి.
ఇలా ఇలా చేయమని పుణ్యమూర్తి.
ఒకటి, ఆమెకు చెప్పగానే ఆమె చేసినటువంటి మొదటి పని ప్రాతకాలంలో అందరినీ కూడా ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరినీ కూడా అంటే బంధువులు, మిత్రులు, ఆ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి చాలా వైభవంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన, పూజ, వ్రతం అన్ని చేసుకుంది.
కరెక్ట్. వ్రతాన్ని ఆచరించారు.
చేసుకున్న తర్వాత అమ్మవారికి చేస్తున్నటువంటి ప్రదక్షిణ ద్వారా అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరి ఇళ్లలో సిరి సంపదలకు లోటు లేకోకుండా పెరిగిపోతున్నాయి. అంటే ఆభరణాలు రావడం కావచ్చు, వాళ్ళ యొక్క మాంగళ్య వృద్ధి బలం కావచ్చు, ఇవన్నీ పెరిగిపోతున్నాయి.
ప్రతిదీ. అవును,
చాలా ఆశ్చర్యంగా అందరూ కూడా చాలా ఆనందపడ్డారు.
అప్పటి నుంచి కూడా జరుగుతుంది. అయితే పెద్దల కాలం అంతా కూడా వరలక్ష్మి వ్రతం అనగానే ఏదైనా ఒక ఆలయాల్లో ప్రత్యేకంగా సామూహికంగా చాలా వైభవంగా చేసేటువంటి వారు.
అవును, వ్రతాలు
సరే, ప్రస్తుతం ఎవరింట్లో వాళ్ళు చాలా ఆడంబరంగా చాలా వైభవంగా చేస్తున్నారు.
చేసుకుంటున్నారు. అవునండి,
మాకు అనిపించింది ఏంటయ్యా అంటే అందులో ఉంది కదా, అందులో ప్రత్యేకంగా సామూహికంగా చేస్తే చాలా విశేషం. సాక్షాత్ అమ్మవారు చెప్పింది కదా, అలాంటి అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి స్త్రీమూర్తికి కూడా ఉండాలి.
అవును,
ఫస్ట్ ఎంత ఆడంబరంగా మన ఇంట్లో చేసుకున్నప్పటికీ కూడా సామూహికంగా చేస్తే అక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చి కూర్చుంటారమ్మ. అంటే ఏ స్త్రీమూర్తి రూపంలో ఉంటారో తెలియదు, ఎవరు ఎలా మనల్ని తగులుతారో తెలియదు.
తెలీదు నిజం. అవునండి.
అమ్మవారు ఒక స్పర్శ మనకు తగిలితే మనకు ఉన్నటువంటి దారిద్ర్యాలన్నీ తొలగిపోవామా? ఖచ్చితంగా తొలగుతాయి. అంటే మనం ఒక్క లక్ష్మి అనగానే డబ్బు మాత్రమే చూడొద్దు. అంటే సౌభాగ్యం కావచ్చు, ధనము కావచ్చు, ధాన్యం కావచ్చు, విద్య కావచ్చు, విజయం కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష్ములే.
అన్ని
నార్మల్గా మనం సంతాన లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, విద్యాలక్ష్మి, హైగ్రి విజయలక్ష్మి, ఇలా వివిధ రకాలైనటువంటి దాంట్లో అష్టలక్ష్ముల్ని ఆరాధిస్తున్నాం.
అష్టలక్ష్ములు, వీరలక్ష్మి. అవును,
అదేవిధంగా ప్రతి ఒక్క స్త్రీమూర్తికి కూడా అష్టలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే ప్రతి ఇంట్లో కూడా ఏదో రకమైనటువంటి ఎక్కడో తెలియనటువంటి అశాంతి ఏదో రూపంలో ఉండొచ్చు.
ఉంటుంది. అవునండి.
అది డబ్బు పరంగా ఉండొచ్చు, పిల్లల యొక్క చదువు పరంగా ఉండొచ్చు, వాళ్ళ భార్యాభర్తల దా దాంట్లో ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఏదైనా కారణం చేత. అంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే సామూహికంగా చేసేటువంటి ఆరాధన అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మేము ప్రత్యేకంగా నమ్ముతాము. ఎందుకంటే ఇక్కడ చేసేటువంటి ప్రతి హోమం, ప్రతి పూజ ప్రత్యేకంగా అందరూ కూర్చొని ఎవరికంటే పెద్ద నేను చాలా గొప్పవాడిని, నేను చాలా తక్కువ వాడిని, ఇలాంటి ఏ భేదం లేకుండా స్వామి సన్నిధిలో అందరూ కూర్చొని చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యం ఇక్కడ ఉంటుంది.
ఓ
రెండవది అత్యంత విశేషమైనటువంటి గో సన్నిధి. గోవుల సన్నిధిలో చేసేటువంటి వ్రతం కావచ్చు, పూజ కావచ్చు, హోమం కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, ఇవన్నీ అద్భుతం.
చాలా
అందుకని మనం ఏం సంకల్పం చేసామంటే ఆగస్టు పదిహేనో తారీఖు శ్రావణ మాసంలో విశేషంగా శుక్రవారం రోజు, నాలుగవ శుక్రవారం రోజు సాయంత్రం ప్రాతకాలం ఏమో గోపూజ, కల్పవృక్ష నరసింహస్వామి వారికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకం నిర్వహించి సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ప్రత్యేకంగా అష్టలక్ష్మి హోమాన్ని, అనంతరం స్త్రీమూర్తులందరి చేత లక్ష కుంకుమార్చనని కూడా మనం ఇక్కడ చేస్తున్నాము.
అభిషేకాలు. ఆహా,
ఎవరైనా ఏ స్త్రీమూర్తి అయినా ప్రత్యక్షంగా పాల్గొని ఈ యొక్క హోమాన్ని చేసుకోవచ్చు, ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొవచ్చు.
పాల్గొనవచ్చు.
ఎవరైతే హోమంలో పాల్గొంటారో, ఎవరైతే హోమంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదంగా విశేషంగా వెండి అమ్మవారి యొక్క రూపుని కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓ
అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది అది మనం చిన్నదైనా పెద్దదైనా మనకు దొరికితే అంతకు మించినటువంటి భాగ్యం లేదు.
ఏదైనా అంతే కదండి.
ఎందుకంటే వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజు స్వామి ప్రసాదంగా ఇక్కడ ఇచ్చేటువంటి చందనం కావచ్చు, ఇక్కడ ఇచ్చేటువంటి రూపు కోసం కొన్ని వందల వేలాది మంది ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీసుకున్నాం.
అవును.
శ్రావణ మాసంలో లక్ష్మీ మన ఇంటికి వస్తుందంటే అంతకు మించినటువంటి భాగ్యం ఇంకొకటి లేదమ్మా.
ఇంకంతకన్నా ఏం కావాలి? కరెక్ట్.
రెండవది అంటే పదిహేనో తారీఖు సాయంత్రం ఏమో ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా మనందరం చూసుకోవాల్సింది ఏంటంటే సామూహికం. ఎక్కడ సామూహికంగా జరిగినా అక్కడ ఉండేటువంటి పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మామూలు మేము అంటే ఇక్కడని కాదు, ఏ ఆలయంలో ప్రత్యేకంగా చేస్తున్నప్పటికీ కూడా దాని యొక్క విలువ, దాని యొక్క వైభవం అనేటువంటిది చాలా ఎక్కువ.
అందరు ఎక్కువ మంది కలిసి చేసేటప్పుడు
కాబట్టి మనం ఖచ్చితంగా అవకాశం ఉన్నటువంటి ప్రతి స్త్రీమూర్తి తప్పకుండా కుటుంబంతో పాల్గొని ఈ యొక్క హోమంలో చేసుకొని వెళ్ళడం చాలా గొప్పది, అత్యుత్తమం.
చక్కగా శుక్రవారాలు ఎలాగో వాళ్ళ ఇళ్లలో చేసుకుంటారు దాదాపుగా.
రెండవది, అవునమ్మా
నాలుగో శుక్రవారం వచ్చింది కదండి, అదే పదిహేను.
అవునమ్మా.
అలాగే పదహారో తారీఖు
రెండవది మరుసటి రోజు అంటే పదహారో తారీఖు శ్రావణ శనివారం గోకులాష్టమి అమ్మ. ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన లీలలు అద్భుతం.
స్వామిదే. అవును,
శ్రీకృష్ణ పరమాత్ముడు యొక్క జన్మ దినం అత్యంత వైభవంగా, అంటే విచిత్రం ఏంటంటే గోవుల సన్నిధిలో గోపాలుడికి ఇక్కడ విశేషమైనటువంటి కృష్ణాష్టమి వేడుకలు ఉదయం నుంచి సాయంత్రం దాకా కృష్ణాష్టమికి సంబంధించినగా మీరు అక్కడ కల్పవృక్ష నరసింహ స్వామి వారి యొక్క సన్నిధిలో ఆ స్వామివారి పక్కనే చూడొచ్చు కాళింగ నర్తన శ్రీకృష్ణ పరమాత్ముడిని.
వేడుకలు చేస్తారండి. స్వామి అవునండి, శేషు ఇలా పైన ఉండగా స్వామి.
కల్పవృక్షం కంటే ఇంకా ముందు నుంచి ఆరాధింపబడుతున్నటువంటి దేవుడు ఆయన. ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాడో మాకు కూడా తెలీదు.
ఓ తెలీదండి.
అంత అద్భుతంగా ఇక్కడ మమ్మల్ని అందరినీ కూడా అనుస్తున్నాడు.
ఓ
అందుకే ఈ యొక్క ఆశ్రమానికి కూడా గో గోవింద, గోవు గోవిందుడు ఉండాలి అని గోపాలుడికి జరిగేటువంటి విశేషమైనటువంటి వేడుకలు చాలా వైభవంగా జరుగుతుంది.
వేడుకలు.
ఆనాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా విశేషమైనటువంటి కార్యక్రమాలు కృష్ణాష్టమి సందర్భంగా జరుగుతూనే ఉంటాయి. ఇది పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పదిహేడో తారీఖు ఈ మూడు రోజుల కాలం పాటు ఈ యొక్క హోమం కావచ్చు, కృష్ణాష్టమి వేడుకలు కావచ్చు, చాలా వైభవంగా జరుగుతాయి ఇక్కడ.
ఇలా మొత్తం రెండు రోజులు. తర్వాత రోజు పదిహేడవ తారీఖు కూడా ఏదో ఉందని విన్నానండి.
పదిహేడో తారీఖు సింహ సంక్రమణము అనేమో.
ఆహా.
సంక్రమణం రోజు నదీ స్నానం చేయడం, గో గోసేవ చేయడం, ఇది అద్భుతం అమ్మ. అంటే సింహ సంక్రమణం అనేటువంటిది పదిహేడో తారీఖు జరుగుతుందమ్మా. సంక్రమణం అనేటువంటి చాలా గొప్పది. రెండోది మీకు అంటే గోసేవ చేయాలి అని చెప్పాను కదా, మీకు గోసేవ ఎందుకు చేయాలి, చిన్న ఒక ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను.
చెప్పండి గురుగారు.
అంటే ఈ మధ్యకాలంలో మా దగ్గరకు ఒక భక్తురాలు హైదరాబాద్లో ఉంటారు, మెహదీపట్నంలో ఉషశ్రీ గారు అని చెప్పి సుమారు అరవై సంవత్సరాల పైన ఉంటారు ఆ పెద్దవాడికి.
ఓకే.
వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇక్కడికి వచ్చి స్వామివారి సన్నిధిలో నవంబర్ డిసెంబర్ ఆ సమయంలో వచ్చి స్వామివారి సన్నిధిలో దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి గోసేవ చాలా వైభవంగా చేసుకొని అట్లా ఒక రెండు మూడు అమావాస్యలకి ఆమె వచ్చారు, రాత్రి నిద్ర చేశారు, గోసేవ చేసుకుంటున్నారు, వెళ్తారు. హైదరాబాద్లో కూడా ఆమె మెహదీపట్నం దగ్గర ఎక్కడో గోశాల దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి గోసేవ ఆమె ప్రత్యేకంగా చేసుకునేవారు. ఆమెకి క్యాన్సర్ వచ్చింది.
అయ్యో,
క్యాన్సర్ వచ్చి ఆమెకి డాక్టర్ దగ్గరికి వెళ్తేటప్పటికి ఆమెకి ఫోర్త్ స్టేజ్ అని చెప్పారమ్మ. హైదరాబాద్లో ఒమేగా హాస్పిటల్స్లో ఆమెకి ఫోర్త్ స్టేజ్ అని చెప్పారు.
చాలా ఎక్కువ అయిపోయింది.
ట్రీట్మెంట్ జరుగుతుంది ఆమె. అంత విచిత్రంగా ఆమె రెండు మూడు సార్లు ఇక్కడ అమావాస్య హోమాలకు రావడం, వచ్చినటువంటి సమయంలో ఎక్కడ హోమం జరిగినా కూడా ఎక్కువ శాతం ఆమె గోవుల దగ్గరే ఉండడం అనేటువంటిది మేము ప్రత్యక్షంగా చాలాసార్లు చూసాం. ఆమె నేను మామూలుగా చాలాసార్లు అడిగాను, అమ్మ మీరు ఏం చేస్తుంటారంటే, నేను వారానికి రెండు మూడు రోజులు గోశాలకు వెళ్ళి గోసేవ చేస్తానండి. అంటే మీకు ఆరోగ్యం బాగాలేదన్నారు కదా, ఏం చెప్పారండి? భగవంతుడు నా కర్మకు ఇది ఇచ్చాడు, తప్పకుండా నేను అనుభవిస్తున్నాను, తప్పకుండా ఆయనే మంచి చేస్తాడు అనేటువంటి భావన ఆమె దగ్గర ఉంది. చాలా పాజిటివ్. ఆమె దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే నీ యొక్క బ్లడ్ బాగుంది, మిగతా seventy five percent sixty seventy percent collapse అయిపోయింది, ఫోర్త్ స్టేజ్ అంటే చాలా తక్కువ రోజులు మీరు ఉంటారు అని చెప్పారు.
ఓ అయ్యో,
అలాంటి ఆమె అంటే మీ కొడుకుల దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి, అమెరికాలో ఉంటారండి పిల్లలు, వెళ్ళలేరు, మీది ఏదైనా ఇంకా చివరి రోజులు అని చెప్పారు.
అంత ధైర్యంగా.
ఇది రెండు వేల ఇరవై మూడు లాస్ట్, ఇరవై నాలుగు ఫస్ట్. అలాంటి ఆమె ప్రతి అమావాస్యకి అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడల్లా ఇప్పుడు వస్తుంది ఆమె. ఈరోజు చాలా అద్భుతంగా ఇందాక ఈరోజు ఈరోజు వచ్చారు ఆమె. వచ్చి ఆమె చెప్పేటువంటి మాట ఏంటంటే, డాక్టర్ దగ్గరికి వెళ్తే థర్టీ పర్సెంట్ కాస్త సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బ్రహ్మాండంగా ఉన్నారు, మీరు అమెరికా వెళ్తారా, మీ పిల్లల దగ్గరికి వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా వెళ్ళండమ్మా.
ఓ అద్భుతం.
అంటే రోగం అనేటువంటిది పూర్తిగా తగ్గిపోయింది అని చెప్పను, కానీ చాలా వరకు క్యూర్ అయింది. అసలు ఏంటి మీ దగ్గర జరుగుతున్నటువంటి అద్భుతం ఏంటంటే నేను చేస్తున్నటువంటి గోసేవ.
చూడండి అసలు ఎంత విశేషమో.
ఆమె ఎప్పుడు వచ్చినా కూడా గోవుల దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక్కడ కల్పవృక్ష నరసింహస్వామి వారికి సన్నిధిలో ప్రత్యేకంగా జపం చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఇలా. అంటే గోసేవ అనేటువంటిది అంత గొప్పదమ్మ. సింహ సంక్రమణం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి సంక్రమణ కాలంలో పదిహేడో తారీఖు సంక్రమణ కాలంలో స్వామి సన్నిధిలో ఉండి స్వామి సన్నిధిలో జరిగేటువంటి గోపూజలో, స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి అభిషేకంలోను హోమంలో ఏదైతే ఉన్నాయో ఆ హోమాల్లో పాల్గొనడం అనేటువంటిది ఖచ్చితంగా విశేషం.
పదిహేడో తారీఖు.
సంక్రమణ కాలంలో ఏదైనా ఒక జస్ట్ ఒక పిడికెడు దానం చేసినా కూడా అది అక్షయం అవుతుందంట, అంత గొప్పది.
రైట్.
కాబట్టి మనం కూడా ఈ పదిహేనో తారీఖు జరిగేటువంటి హోమం, అష్టలక్ష్మి హోమం, పదహారో తారీఖు జరిగేటువంటి గోకులాష్టమి వేడుక, పదిహేడో తారీఖు సింహ సంక్రమణం సందర్భంగా జరిగేటువంటి విశేషమైనటువంటి పూజ. అవకాశం ఉంటే ప్రతి భక్తుడు తప్పకుండా పాల్గొనండి.
పాల్గొనొచ్చు.
పరిపూర్ణమైన స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది.
ప్రత్యక్షంగా రావడమే విశేషం కదండి, ఉండాలి.
విశేషం.
మూడు రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
విన్నారు కదండి, పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు. చాలా మందికి ఏంటంటే సెలవులు ఉంటాయి. సాధారణంగా ఈ రోజుల్లో సెలవులు వచ్చినప్పుడు ఏవో వేరే వేరే టూర్లకనో ఇలా కాకుండా చాలా మంది ఏం చేస్తున్నారంటే స్పిరిచువల్ టూర్స్ లాగా ఆలయాలకు వెళ్తున్నారు, పిల్లల్ని దేవాలయాలకు తీసుకొస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా ఈసారి ఇక్కడికి ప్లాన్ చేసుకోండి అని నేను చెప్తాను. ఎందుకంటే చాలా విశేషమైన పదిహేనో తారీఖు చాలా మంది స్కూల్ దగ్గర పిల్లలకి ఉదయం సాయంత్రం వరకు కార్యక్రమం అయిపోతే సాయంత్రానికి అష్టలక్ష్మి హోమం ఉంటుందంటే ఆ హోమంలో మీరు అందరూ పాల్గొనొచ్చు. ఇక తర్వాత రోజు ఇక్కడే నిద్ర చేస్తే కనుక తర్వాత రోజు గోకులాష్టమి ఎంత వైభవంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత రోజు సింహ సంక్రమణం అని చెప్పి ఏమైనా దానాలు ఇవ్వాలనుకున్నా, గోసేవ చేద్దాం అనుకున్నా ఆ రోజును కూడా మీరు ఇక్కడ ఉండొచ్చు. మొత్తంగా ఈ మూడు రోజులు స్వామివారి సన్నిధిలో గడపడం అనేది ఎంతో అదృష్టం. మేము రావాలనుకుంటున్నామండి అని అనే వాళ్ళకి నేను స్క్రీన్ పైన అడ్రస్ ఇస్తానండి, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. కాల్ చేసి వివరాలు కనుక్కోండి. లేదు మీకు అడ్రస్ సులువే, మేము ఎప్పుడు తరచుగా వస్తూ ఉంటామంటే కనుక ఆ మూడు రోజులు తీరిక చేసుకుని ఖచ్చితంగా వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి. నమస్కారం.